హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మా ఫ్యామిలీతో కలిసి హంపీకి వెళ్ళామండి. అదే కర్ణాటకలో ఉంటుందండి. హంపి అయితే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఇక్కడ వన్ చోట ఉండదండి టెంపుల్ అయితే, అక్కడక్కడ ఉంటుంది టెంపుల్. చాలా బాగుంటుంది. టూరిస్టులు అయితే చాలా బాగా వస్తారండి ఇక్కడికైతే. మీలో ఎంతమంది హంపీని చూసారో నాకు కామెంట్ చేయండి. ఈ కర్ణాటకలో హంపి ఇంకా డ్యాము, తుంగభద్ర డ్యాము, హంపి చాలా ఫేమస్ అండి కర్ణాటకలో. ఇవి అయితే చూడవలసిన ప్లేసులు అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంటుందండి వెదర్ అయితే. ఇక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే 50 రూపీస్ ఛార్జ్ అవుతుందండి గాడీకైతే. బ్యాటరీ వెహికల్స్ అయితే ఉంటాయండి ఇక్కడైతే. జెంట్స్ లేడీస్ ఇద్దరు డ్రైవ్ చేస్తారు ఇక్కడైతే. ఈవినింగ్ 6:30 వరకు అయితే ఉంటారండి. 6:30 తర్వాత అయితే అలో ఉండదు ఇక్కడైతే. మీరు ఎప్పుడైనా కర్ణాటకకి వస్తే హంపి చూసి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఏమన్నా హంపి గురించి తెలుసుకోవాలి అంటే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలామంది ఉంటారండి. ఇక్కడైతే ఏముందో చాలామంది అయితే గెస్ చేసే ఉంటారండి. ఇక్కడైతే మన 50 రూపీస్ మీద ఉంటుందండి ఈ ప్రింట్ అయితే. ఇక్కడికి వచ్చే ముందు మనకైతే 50 రూపీస్ అయితే ఇస్తారండి. మనం మనీ పే చేస్తే ఇక్కడ 50 రూపీస్ అయితే ఇస్తారు. చాలామంది టూరిస్టులందరూ 50 రూపీస్ పట్టుకొని ఫొటోస్ అయితే దిగుతారండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అయితే ఇలాగా 50 రూపీస్ని పట్టుకొని వీడియో తీసుకోకుండా అయితే వెళ్ళరండి. మన యూట్యూబ్లో కూడా చాలామంది రథం అయితే పోస్ట్ చేస్తూ ఉంటారండి. ఈ రథం అయితే చూడ్డానికి చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, మా పాప డ్యాన్స్ వేస్తుంది. ఈ వీడియో నచ్చితే please like and share and subscribe.